హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu worldలో అమ్మమ్మల కాలం నుండి చేసుకునే ఎంతో రుచికరమైన కమ్మని కంది పచ్చడి ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. కేవలం 5 నిమిషాల్లో ఈజీగా సింపుల్గా కూరలు ఏమీ లేనప్పుడు, టైం లేనప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. 5 నిమిషాల్లో దీన్ని చేసుకోవచ్చు. దీని కాంబినేషన్గా వడియాలు కానీ లేదంటే ఒక ఆమ్లెట్ కానీ వేసుకున్నారంటే ఇంకో కూరతో అవసరం లేకుండానే అన్నం మొత్తం తినేస్తారనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఈ కందిపప్పు పచ్చడి కోసం నేను సుమారుగా ఒక 100 గ్రామ్స్ కందిపప్పును తీసుకున్నాను. ఒక 15 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయను తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిని తీసుకుని వీటిని వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకుని స్లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలి. ముందుగా ఎండుమిర్చిని వేసి వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో కందిపప్పును కూడా వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకున్నట్లయితే త్వరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చినా కానీ పచ్చడి అనేది చేదొచ్చేస్తుంది. కాబట్టి స్లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక 70% వరకు వేగిన తర్వాత ఒక ఎల్లుల్లిపాయల్ని రెబ్బలుగా చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కందిపప్పును దోరగా వేయించుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపు వేసుకుందాము. ఆయిల్ కనుక సరిపడకపోతే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఇందులోకి ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 టేబుల్ స్పూన్ సాయమినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని ముక్కలుగా వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇందులోనే కొద్దిగా ఇంగువను కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఫైనల్గా కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కళ్ళుప్పు, అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసుకుని ముందు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కందిపప్పు, వెల్లుల్లిపాయలు, చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకుని వాటర్ యాడ్ చేసుకోకుండానే పొడిగా ఉన్నప్పుడే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ లూజ్గా ఉన్న టేస్ట్ బాగుండదు. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బిన తర్వాత మనం తాలింపు వేసుకున్నాం కదా, దాన్ని దీనిలో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి రుచికరమైన కంది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, టైం ఎక్కువగా లేనప్పుడు కానీ ఇలా అమ్మమ్మలు చేసే ఈ కంది పచ్చడిని చేసుకుని కొద్దిగా నెయ్యిని వేసుకున్నట్లయితే ఆ రుచి చాలా కమ్మగా ఉంటుంది.
మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మొత్తం అన్నం అంతా కూడా దీంతోనే తినేస్తారు.
అలాగే మనకి పిల్లల క్యారియర్లో కూడా కర్రీ ఏమీ లేనప్పుడు ఈ విధంగా చేసి పెట్టారంటే టేస్ట్తో పాటు వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.